ఈ నెల ఐదున విజయవాడలో హైందవ శంఖారావం విజయవంతం చేయాలని విహెచ్ పి నేత శ్యామ్ ప్రసాద్ పిలుపునిచ్చారు. ప్రభుత్వ అజమాయిషీ నుంచి తప్పించి దేవాలయాలకు స్వయంభూ ప్రతిపత్తి కల్పించాలనే ప్ర- ప్రధాన డిమాండ్తో ఈ నెల ఐదవ తేదీన విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర కేసరపల్లి లైలా గ్రీన్ మోడల్స్లో నిర్వహించే హైందవ శంఖారావం సభను జయప్రదం చేయాలని విశ్వ హిందూ పరిషత్ విహెచ్ పి ఆంధ్ర ప్రాంత ఉపాధ్యక్షుడు, లీగల్ సెల్ సభ్యుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ కోరారు. స్థానిక జాంపేటలోని విహెచ్ పి కార్యాలయంలో శుక్రవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రతి గ్రామం నుంచి కనీసం ఐదారు మంది చొప్పున ఈ సభకు రావడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో వచ్చిన దేవాదాయ చట్టానికి పంతొమ్మిది వందల అరవై ఒకటి, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మార్పులు చేసినప్పటికీ ఎటువంటి న్యాయం జరగడం లేదన్నారు. ప్రభుత్వ అజమాయిషీ లేకుండా హిందువులే నిర్వహించుకునేలా చట్టబద్ధమైన నిర్ణయం చేయాలని ఆయన కోరారు. స్వయం ప్రతిపత్తి గల ఉత్తమ ధార్మిక వ్యవస్థకు దేవాలయాలను అప్పగించి హిందువులే నిర్వహించుకునేలా చేయాలని కోరుతూ జాతీయ ఉద్యమానికి శ్రీకారం చుట్టామని, ఇందులో భాగంగా హైందవ శంఖారావం బహిరంగ సభను విజయవాడలో నిర్వహిస్తున్నామని శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ చెప్పారు. భూపాలపట్నం ఆత్మానంద స్వామి, విహెచ్ పి విభాగ్ సత్యనారాయణ, నగర అధ్యక్షుడు వైసూర్య సత్యనారాయణ, నగర కార్యదర్శి జయశంకర్, వెంకట్, యానాపు యేసు తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
ఇంకా ఏం కావాలి? దేవాలయాల్ని, మన హిందూ దేవాలయాల్ని హిందువులే పాలించుకునేలాగా, అడ్మినిస్ట్రేషన్ అంతా హిందువులే చేసుకునేలాగా, దీని మీద ప్రభుత్వం యొక్క పెత్తు పె- పెత్తనం పోయి ప్రభుత్వం యొక్క పెత్తనం పోయి ఒక చట్టపరమైన వ్యవస్థ, హిందూ దేవాలయాల్ని హిందువులే మేనేజ్ చేసుకునేలాగా ఒక చట్టపరమైన వ్యవస్థ, ఒక రాజ్యాంగబద్ధమైన వ్యవస్థని ఇప్పుడున్నటువంటి ఎండోమెంట్స్ స్థానంలో వేరొక చట్టపరమైన వ్యవస్థతోటి హిందూ దేవాలయాల్ని హిందూ మేనేజ్ చేస్తూ పిలుపుతోటి ఈ హిందూ సేవ హిందూ శంఖారావాన్ని మనము జనవరి ఐదో తారీఖున విజయవాడలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికోసము ఇచ్చాపురం నుంచి అనంతపురం వరకు కూడా మొత్తం ఆంధ్రప్రదేశ్లో దాదాపు కొన్ని వేల గ్రామాలన్నిటి నుంచి కూడా ప్రతి గ్రామం నుంచి కనీసం ఐదుగురు మినిమం, సిటీస్ నుంచి ఎలాగో వస్తారు, వార్డులు వార్డులు వార్డు బయట కానీ కానీ కనీసం ప్రతి గ్రామం నుంచి మినిమం ఐదు ఆరుగురైనా సరే ఇందులో పాల్గొనేలాగా సుమారుగా ఐదారు లక్షల మంది పైన హిందూ భక్తులంతా కూడా సమీకరించబడి ఇక్కడ ఈ శంఖారావంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హిందూ దేవాలయాల్ని ప్రభుత్వ కబ్జా నుంచి విముక్తి చేసి చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఒక చట్టం ఏర్పాటు చేసుకుని మన దేవాలయాల్ని మనమే పాలించుకోవాలి అనే లక్ష్యంతో హిందూ శంఖారావం ఏర్పాటు చేయబడింది.